యాక్చువల్గా రామనాయుడు గారి గురించి ఒక విషయం చెప్పాలి నేను. ఆయన గురించి కొంచెం ఏకవచనంలో మాట్లాడతాను, ఏమనుకో. నా ఫ్రెండ్ ఎలక్షన్ ప్రసారంకి వచ్చాడు ఇక్కడికి, చాలా క్లోజ్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్. వచ్చినప్పుడు అక్కడ రామనాయుడు అని ఒక అతను ఉన్నాడు, ఆర్పి. ఆయన జనంతోనే ఉంటాడు. ఆయన అస్సలు ఇంటికి వెళ్తాడో లేదో డౌట్, జనం మధ్యలోనే ఉంటాడు, జనంతోనే ఉంటాడు. ఎవ్వరు గెలిచినా గెలవకపోయినా ఆయనైతే డెఫినెట్గా గెలుస్తాడు అని తను ఆ రోజు ఆయన గురించి చెప్పినప్పుడు నేను ఆయన క్లిప్పింగ్స్ అన్నీ చూశాను. చూసినప్పుడు ఎప్పుడైనా ఆయనకు ఒకసారి కలవాలి పర్సనల్గా అని మనసులో అనుకున్నాను. ఆయనే నాకు ఫోన్ చేసి ఇలా మీరు రావాలి అనగానే నాకు వెంటనే ఆయనకు చూడాలనే ఉంది కదా, అందుకు ఏంటి అకేషన్ ఏంటి అవన్నీ నేను అసలు పట్టించుకోలే, ఆయన చూడడానికి కేవలం వచ్చాను. అలాంటిది ఆయన ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నాకు రీకలెక్షన్ వచ్చింది, మేము ఆంధ్ర యూనివర్సిటీలో బ్యాచ్మేట్స్ అని. అలా మళ్ళీ ఒక రీయూనియన్ జరిగింది మాది. And I will cherish this moment forever. ఆయన గురించి చాలాసేపు మాట్లాడవచ్చు, బట్ ఇక్కడ మనం గ్యాదర్ అయింది ముఖ్యంగా అద్దేపల్లి సత్యనారాయణమూర్తి గారి గురించి కాబట్టి. ఆయన చనిపోయి 49 సంవత్సరాలైనా ఇంకా ఆయన గురించి ఈరోజు ఎంతమందిని కూర్చొని మాట్లాడుకుంటున్నాం అంటే ఆయన సాధించింది ఏంటి అనేది ఇప్పుడు అందరూ చెప్పడం కాదు, మన ప్రెజెన్సే చెప్తుంది ఇక్కడ. అందుకు అలాంటి మహానుభావుడు ఏం సాధించాడు అని ఒక మాటలో చెప్పాలంటే, నేను ఇప్పుడు ఒకటి నమ్ముతాను, మన శరీరానికి ఒక ఏజ్ ఉంటుంది, కానీ మన పేరుకి ఏజ్ ఉండకూడదు. ఆయన 125 years అయినా ఇంకా ఈరోజు పాలకొల్లు గుర్తుపెట్టుకుంది అంటే ఆయన పేరుకి ఇంకా ఏజ్ ఉంది, ఇంకా ఎన్ని సంవత్సరాలు గుర్తుపెట్టుకుంటారో. అయితే ఈ ఫంక్షన్ ఈరోజు మినిస్టర్ గారు చేయడానికి ముఖ్యమైన కారణం నేను అనుకుంటుంది ఏంటంటే, మీలో కనీసం ఒక్కరైనా కనీసం నన్ను ఇంకో 125 ఏళ్ళు గుర్తుపెట్టుకునే రేంజ్కి నేను ఈ ఊరికి ఏదో ఒకటి చేయాలని, ఇన్స్పైర్ అవ్వాలనే ఉద్దేశంతో చేశారని నేను అనుకుంటున్నాను. ఆ లిస్ట్లో ఆల్రెడీ ఆయన ఉన్నారు. ఆయనతో పోటీగా మీలో ఎంతమంది వస్తారు? ఇలా ఉండేవాళ్ళందరి కోసం నేను చేసిన నాకు ఇష్టమైన ఒక పాట, నాకు ఇష్టం, మీ అందరికి కూడా చాలా ఇష్టం. ఇలా ఆలోచించే వారందరికీ డెడికేట్ చేస్తూ ఈ యొక్క పల్లవి మీకోసం. ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా, వెంటయే బంధము రక్త సంబంధము, తోడుగా రాదుగా తుదివేళ, మరణమనేది ఖాయమని మిగిలెను కీర్తి కాయమని, నీ బరు నీ పరు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు. అందుకే మన పెద్దవాళ్ళు ఆ నలుగురితో మంచిగా ఉండరా అనేవాళ్ళు. కానీ నలుగురు కాదు, మీరు జీవితంలో ఎదగాలనుకుంటే ఆ నలుగురు కొన్ని వేల మంది అవ్వాలి, కొన్ని లక్షల మంది అవ్వాలి. అంతమందిని మీరు ఇంప్రెస్ చేయాలి. మీరు చనిపోయేటప్పుడు మీ వెంట అంతమంది రావాలి. అలాగే మీరు చనిపోయిన తర్వాత కూడా మీ పేరు అలా వెలిగిపోతూ ఉండాలి. అందుకు మీ అందరికీ ఒక చిన్న ఇన్స్పైర్ చేద్దామనే ఉద్దేశంతో నేను వచ్చాను ఇక్కడికి.